Welcome to G V news. Kurnool జిల్లా కల్లూరు మండలం ఎంఆర్ఓ ఆఫీస్ ఆవరణలో యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో విమాన ప్రమాద ఘటనలో మరణించిన మృతులకు కొవ్వొత్తులతో నివాళులు అర్పించారు. మరణించిన మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. మరణించిన కుటుంబంలోని వ్యక్తికి కేంద్ర ప్రభుత్వం ఉద్యోగం కల్పించాలని మరియు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, అదేవిధంగా ఈ ఘటన వల్ల మెడికో విద్యార్థులు కూడా గాయపడ్డారు అని, వారికి కూడా ప్రభుత్వం ఎక్స్గ్రేషియా చెల్లించాలని యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర ఈసీ మెంబర్ విజయ్ కుమార్ గిలిగిత్త కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కల్లూరు మండలం యూజేఎఫ్ అధ్యక్షులు, సిటీ అధ్యక్షులు, యూజేఎఫ్ నాయకులు పాల్గొన్నారు.
మరి విమాన ప్రమాదంలో మరణించిన రెండు వందల కుటుంబాలకు పైగా మరణించిన కుటుంబాలకు మన కేంద్ర ప్రభుత్వము వారికి బాధితులను ఆదుకొని వారికి ప్రతి వారి కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని, అదే బాధిత బాధిత కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని యూజేఎఫ్ యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఆ ఘటనలో మెడికో విద్యార్థులు కూడా మరి గాయ గాయపడడం జరిగింది. మరి గాయపడిన ప్రతి మెడికో విద్యార్థికి కూడా వారిని వారిని గుర్తించి వారికి కూడా ఎక్స్గ్రేషియా అందించాలని యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం తరఫున ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. United Journalist Forum E C member Vijay Kumar Gilgitta.
Nagendra, Kurnool నగర అధ్యక్షుడు. అయితే గత వారంలో మనం చూసుకుంటే అహ్మదాబాద్లో విమానం క్రాష్ జరిగింది. అందులో దాదాపుగా రెండు వందల యాభై మంది చనిపోవడం జరిగింది. అందులో ఇంకా అంటే డాక్టర్స్ మెడిసిన్ చదువుతున్న వాళ్ళు, అంటే రేపు థర్డ్ ఇయర్ అయిపోతుంది, మనకు కళ బంగారు కళ వస్తుంది అని అనుకున్న సమయంలో వాళ్ళు కూడా దాదాపు ఇరవై ఐదు మంది చనిపోవడం జరిగింది. అంటే ఇదంతా మనం చూసుకుంటే చాలా బాధాకరమైన విశేషం విషయం. కాబట్టి వీళ్ళందరికీ ప్రభుత్వం నష్టం భర్తీ చేసి వాళ్ళకి ఒక్కొక్కరికి ఇంటికి ఉద్యోగం కల్పించాలని, అలాగే వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ అందరికి ధన్యవాదాలు.